హలో అండి, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. అయితే మనకి ఇళ్లలో అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి. మిగిలిపోతే మనం ఎక్కువగా పులిహోర చేయడానికి ఏదన్నా రైస్ కలిపేస్తాము. అలా కాకుండా ఇలా స్నాక్స్ లాగా ఉపయోగించవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు వండితే ఇది అన్నం అని ఎవ్వరు కూడా అనరనమాట ఈ స్నాక్ తిన్న వాళ్ళు. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనకి అన్నం మిగులుతుంది కదండి, ఇలా దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మీకు ఎంత చేయాలనుకుంటున్నారో అంతవరకు తీసుకొని వేసేసేయండి. ముందుగా ఆ అన్నాన్ని మెత్తగా చేత్తో కానీ స్మాషర్ ఉంటే దాంతో కానీ మంచిగా మెదిపేసేయండి. ఇలా మెత్తగా ముద్దలా చేసేసుకోండి. దాంట్లోనే బ్రెడ్ క్రమ్స్ ఒక మూడు స్పూన్లు వేసానండి నేను. అలాగే దాంతోపాటు ఉల్లిపాయ, కొత్తిమీర చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం, మీకు ఇష్టం ఉంటే కొంచెం గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి వాటన్నింటిని మంచిగా కలిపేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా కలిపేసుకున్న తర్వాత చేతి కొంచెం తడి చేసుకొని నూనెతో కానీ వాటర్తో కానీ చేసుకొని చిన్న ముద్దలా తీసుకొని దాన్ని రౌండ్గా చిన్న అప్పడంలాగా ఒత్తేసుకోండి. కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. లేదు అంటే మీరు బుల్లెట్స్లా ఉన్నా అలా అయినా మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోండి. తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ఒకసారి మనం చేసుకున్న దాన్ని ఒకసారి డిప్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రౌండ్స్గా బటన్స్లా చేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి తడి చేసుకోండి. తడి చేసుకోకపోతే చేతికి అంటుకుపోతాయి అన్నమాట. కానీ కొంచెం మందంగా చేసుకోండి. ఇది డీప్ ఫ్రై చేయాలండి. లేదు మీకు డీప్ ఫ్రై అంటే ఇష్టం లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై లాగా అయినా చేసేసుకోవచ్చు. చూడండి, అన్నీ నేను ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసి మనం ముందుగా చేసుకున్నటువంటి వాటిని దాంట్లో వేసేసేయండి. బాగా హై ఫ్లేమ్లో పెట్టకండి. ఆల్రెడీ మనకి రైస్ అనేది కుక్ అయ్యి ఉంటుంది. బ్రెడ్ క్రమ్స్ కూడా మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద మంచిగా రెండు వైపులా ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అంతకన్నా మర్చిపోకండి. వీటిని మీరు ఏమైనా గెస్ట్లు వచ్చినప్పుడు సడన్గా ఇంట్లో ఏమీ లేనప్పుడు కొంచెం రైస్ ఉంటే సరిపోతుందండి. ఇవి చేసి పెట్టేయండి. వాళ్ళు దేంతో చేశారని అడుగుతారు ఖచ్చితంగా. పిల్లలు కూడా కొత్తగా వెరైటీగా తినాలనుకుంటే ఇప్పుడు ఎట్లాగో దసరా హాలిడేస్ వస్తున్నాయి, ఏవో ఒక స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. వాళ్ళకి తెలియకుండా ఇలా చేసి పెట్టేసేయండి. దేంతో చేశారో కూడా వాళ్ళు కూడా గెస్ చేయలేరు. టేస్ట్లో మాత్రం చాలా బాగుంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
ఎంత ఈజీగా కూడా చేసేయచ్చు, ఎక్కువ టైం అవసరం లేదు. ఇది ఇలా రెడీ అయిపోయాక మీరు టమాటా సాస్తో కానీ మయోనీస్ మీకు ఏది నచ్చితే దాంట్లో పెట్టేసుకొని తినేయండి హ్యాపీగా. వర్షం పడ్డప్పుడు వేడివేడిగా ఎప్పుడు పకోడీలు కాకుండా ఇలాంటివి చేసుకొని తినండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కూడా మాకు చెప్పేయండి. మా పిల్లలు మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి ఏవి ఉన్నా లేకపోయినా ఇలాంటి ఫ్రై ఐటమ్స్ ఏవి పెట్టినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదండి. హాలిడేస్ ఉంటే ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాంటివి ఈజీగా మనకి పని తగ్గుతుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఏమంటారు? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Thank you.